షాపులో పెట్టేంత వరకు పోరాటం చేస్తాం. చెప్పాలి, చెప్పాలి.
వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత. తోపుడు కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. కమిషనర్ మాకు వెంటనే న్యాయం చేయాలి. తోపుడు పగలగొట్టిన కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి. Commissioner down down, commissioner down down, commissioner down down, commissioner down down. బడ్డీలు పగలగొట్టిన కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి. బడ్డీలు పగలగొట్టిన కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి. అన్యాయంగా ప్రజల పొట్టలు కొట్టిన కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత. మా కడుపులు కొట్టద్దు. మనం అడుగుతున్నదే మన పోలీసు వాళ్ళు అంటే మన గొడవకి రాలేదు. ఎవరైతే మన బతుకులు నాశనం చేశారో వాళ్ళ నుంచి ఇక్కడ సమాధానం చెప్పమంటున్నాం. మనం ఎక్కడాలో అక్కడ వ్యాపారం చేసుకుంటున్నట్టు ఎందుకు మనం చేస్తున్నారు అనేది మీరు కమిషనర్ కానీ, ఏడీసీ కానీ, పీడీని కానీ ముగ్గురులో ఎవరో ఒకరిని రమ్మనండి. లేదంటే మేమే గేటు దగ్గర కూర్చుంటాం. మేము ఎక్కడికి తోసుకొని కూడా వెళ్ళాం. గేటు దగ్గర కూర్చుంటాం, వచ్చి సమాధానం చెప్పండి. ఎంత అన్యాయం! మా జీవితంలో ఎప్పుడు 30-40 సంవత్సరాల్లో ఎంతమందిని దాడి చేయడం ఎప్పుడు చూడలేదు. మీరు ఇక్కడ ఎస్ఐగా, సిఐగా పనిచేస్తారు సారు, మీరు అందరూ ఎప్పుడు ఇంత దుర్మార్గంగా ఏ కమిషనర్ వ్యవహరించలేదు. మీ మైకే మా మైకిల్ లేవు.
మీరు మమ్మల్ని ఆపక్కర్లేదు, మా గొడవకి రాలేదు.
అమ్మ ఒకసారి వినండి, ఇది మనకి పోలీసు వాళ్ళకి తగు కాదు, అవునా కదా? మనకి పోలీసు వాళ్ళకి తగు కాదు. మనం గత 25-30 సంవత్సరాల నుంచి రోడ్డు మీద బతుకుతున్నాం. ఏ విధమైన ఇంటిమేషన్ లేకుండా మనం అన్ని బడ్డీలు గిడ్డీలు అన్ని చెదగొట్టి రోడ్డు మీద పడేశారు. దీనికి ఏదో ఆపరేషన్ లంగ్స్ అనో మరొకటనో పేర్లు పెడుతున్నారు. మేము ఈ రోజు వచ్చిందల్లా కూడా మాకు సరైన సమాధానం చెప్పి మమ్మల్ని ఎక్కడ వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకొనివ్వాలి, నెంబర్ 1. రెండోది మాకు ఎందుకు మమ్మల్ని తొలగించే కనీసం తినేసేవాడికి కూడా కారణం చెప్పమంటారు. కానీ ఏ విధమైన కాగితం కానీ వార్నింగ్ కానీ ఏమీ లేకుండా మమ్మల్ని ఈ రోజు రాత్రికి రాత్రి బుల్డోజర్లు, క్రెయిన్లు, ఒక యుద్ధ వాతావరణాన్ని పెట్టి ఖాళీ చేయించారు. కాబట్టి మా రిక్వెస్ట్ అల్లా మిమ్మల్ని ఏంటంటే, మేము మీకు మాకు గొడవ కాదు, గౌరవంగా సీఎం గారు పెద్ద మనిషి ఊర్లో ఉన్నారు, మేము ఆ ప్రోగ్రామ్ డిస్టర్బెన్స్ కూడా చేయాలనుకోవట్లేదు. కమిషనర్ కానీ ఏడీసీ గారిని కానీ పీడీ గారిని కానీ వచ్చి మమ్మల్ని ఎందుకు మాకు న్యాయం చేస్తామని చెప్పి అడగండి, అడుగుతున్నాం. వాళ్ళు మమ్మల్ని వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఈ రోజు మీరు తాత్కాలికంగా ఆగండి, ఈ రోజు మమ్మల్ని ఏదో మీరు అరెస్ట్ చేసి స్టేషన్ లో పెడతాం అనుకుంటే పెట్టేయచ్చు, కానీ రేపటి నుంచైనా ఎల్లుండి నుంచైనా వచ్చి కమిషనర్ దగ్గర కూర్చుంటాం. మా బతుకులు పోయిన దగ్గర మేము అంతకంటే మాకు తోడ పెంచుకోవడం తప్ప వేరే లేదు. మీరు అరెస్ట్ చేస్తే మూడు పూట్ల భోజనం అన్నా పెడతారు, మా రోడ్డు మీద ఉంటే భోజనాలు కూడా ఉండవు. కాబట్టి దయచేసి మా న్యాయమైన సమస్యల్ని, డిమాండ్ల్ని పరిష్కరించే విధంగా అధికారులతో మీరు సంప్రదింపులు చేయండి. అధికారులు ఇక్కడ తీసుకొని వచ్చి మా సమస్య పరిష్కారం కోసం కృషి చేయండి.
ఆగాలి, ఆగాలి, ఆగాలి. ఇప్పుడు కుమార్ గారు మాట్లాడారు, మీరందరూ కూడా వచ్చారు, మీ బాధ అందరికీ తెలుసు, మేము కూడా మీతో పాటు ఉన్నాము. ఇక్కడ ఏంటంటే కావాల్సింది, ఈ రోజు మేము ముందుగానే మీ నాయకుడికి అందరికీ మేము రిక్వెస్ట్ చేశాము. ఈ రోజు మాకు మా మాట గౌరవించి మీరు ఈ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేసుకోండి, చేయొద్దు రిక్వెస్ట్ చేశాము. కానీ మా మాట మీరు గౌరవించలేదు. అయినా మీరు వచ్చారు. మేము ఇక్కడ పర్మిషన్ వినండి,
గౌరవించకపోవడం చేస్తారు, మీకు చెప్పేది చేస్తున్నాం.
వినండి. సరే సరే, ఇప్పుడు ఒక మాట వినండి, ఒక మాట వినండి, వినాలి, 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 వినాలి. దయచేసి వినండి.
కమిషనర్ వచ్చి సమాధానం చెప్పాలి. Down down commissioner. కార్మికుల జీవితాలతో ఆడుతున్న commissioner down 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 commissioner, down down commissioner. వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి తోపుడు కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి తోపుడు బండ్ల కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి తోపుడు బండ్ల కార్మికుల ఐక్యత! తీసేసిన తోపుడు బండ్ల బడ్డీలు వెంటనే పెట్టించాలి. తీసేసిన బడ్డీలు తోపుడు బండ్లు యథాస్థానంలో పెట్టించాలి. తోపుడు బండ్ల కార్మికులపై దాడులు ఆపాలి. తోపుడు బండ్ల కార్మికులపై దాడులు ఆపాలి. స్ట్రీట్ వెండర్ చట్టం అమలు చేయని కమిషనర్ వెంటనే సస్పెండ్ చేయాలి. స్ట్రీట్ వెండర్ చట్టాలు అమలు చేయని కమిషనర్ వెంటనే సస్పెండ్ చేయాలి. కమిషనర్ దుర్మార్గం నశించాలి. కమిషనర్ దుర్మార్గం నశించాలి. స్ట్రీట్ వెండర్ చట్టం అమలు చేయని కమిషనర్ సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి తోపుడు బండ్ల కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి తోపుడు బండ్ల కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి తోపుడు బండ్ల కార్మికుల ఐక్యత! జిందాబాద్ సిఐ, జిందాబాద్ CIT AITC.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.